Hi friends, welcome to Kavitha Sushanth blogs. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం కరాచీ హల్వా అనమాట. చూడండి ఎంత బాగుందో, సూపర్ వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి ఫుడ్ కలర్ వాడలేదు మనం దీనికోసం, ఓకేనా? ఇప్పుడు మనం దీని ప్రాసెస్ ఏందో చూద్దాం. కొత్తగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వీటు మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం, మనం ఎలా చేయాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం బీట్రూట్ తొక్క తీసి మంచిగా కడిగి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలి మనం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఒక పెద్ద సైజ్ బీట్రూట్ అయితే నేను కట్ చేసి ఇలా చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టిన దాన్ని మనం జ్యూస్ అయితే తీద్దాం దీంట్లో నుంచి. చేసినవారా? చూడండి, నేను ఈ గ్లాస్తో పిండి తీసుకుందాం అనుకున్నాను, అందుకే ఈ గ్లాస్తో 1 గ్లాస్ బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో దీని ఒక 1 గ్లాసు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. వేస్తున్నానండి. మనకు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి దీన్ని అయితే. ఫస్ట్ 1 గ్లాస్ వేసుకొని ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలి ఫస్ట్. ఫుడ్ కలర్ వేస్తే అంత హెల్దీ కాదు కదా, అందుకని నేను బీట్రూట్ ఇలా మిక్సీకి వేసి జ్యూస్ తీసి చేస్తున్నాను అనమాట, ఓకేనా? 2 గ్లాసు వాటర్ వేసుకోవాలండి 1 గ్లాస్ పిండికి. ఇప్పుడు మనం బీట్రూట్ జ్యూస్ ఆల్రెడీ 1 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఇంకో 1 గ్లాస్ వాటర్ వేస్తాను. ఇంకో 1 గ్లాస్ కూడా వాటర్ వేసి పెట్టుకున్నాను, ఓకేనా? ఇప్పుడు ఇది ఇట్లా పక్కన పెట్టుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. క్లోజ్ చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె పెట్టుకొని మనం 1 గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, 2 గ్లాస్ షుగర్ తీసుకోవాలి. చూడండి, 2 గ్లాస్ షుగర్ తీసుకొని 1 గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాం. ఇప్పుడు ఇదంతా మనకు ఏం కావాలంటే కొంచెం షుగర్ అనేది మెల్ట్ కావాలండి, ఓకేనా? షుగర్ మెల్ట్ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది షుగర్ అయితే మొత్తం కరిగింది మనకు. ఇప్పుడు దీంట్లో ఇలాచి పౌడర్ వేస్తున్నా. లాస్ట్కి వేసే దానికన్నా ఇప్పుడు వేసినా కొంచెం మనకు దీంట్లో పాకంలో బట్టి టేస్ట్ కానీ స్మెల్ కానీ బాగుంటుంది. నేను ఫస్ట్ ఇలాచి తీసుకొని కొంచెం పొడిలా చేసి పెట్టుకున్నాను అనమాట, అదైతే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, అదైతే మనం దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో వేసుకుంటూ మనం కలుపుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ వేయొద్దు అనేసి ఒక బీట్రూట్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని జ్యూస్ తీసాను అనమాట, ఆ బీట్రూట్ జ్యూసే.
ఇందులో వేసుకొని ఇది బాగా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే సిమ్లో పెట్టుకోండి. హైలో అయితే అస్సలు పెట్టద్దు. చూడండి, మనకు హల్వా అయితే దగ్గరకు వచ్చేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అండి. ఫుడ్ కలర్ వేయకుండా హెల్తీగా బీట్రూట్తో కానీ మనం క్యారెట్తో కానీ ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం నెయ్యి వేద్దాం. నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఓకేనా? నెయ్యి వేస్తూ కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం ఇలాచి పౌడర్ ఆల్రెడీ వేసినాం కాబట్టి ఇప్పుడు ఏం వేయనవసరం లేదండి. ఇలాచి మళ్ళీ ఇంకొకసారి నేను ఫస్ట్ వేసాను. ఎలా ఉందండి? ఫుడ్ కలర్ లేకుండా చూడడానికైతే కలర్ఫుల్గా బాగుంది కదా. తప్పకుండా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. ఓకేనా? ఇట్లా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకు అడుగంటిపోతుంది. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేయండి. మళ్ళీ కొంచెం వేసుకున్న నెయ్యి మనం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనమైతే కలుపుకోవాలన్నమాట. ఒకేసారి నెయ్యి వేయొద్దు. ఓకేనా? తర్వాత మళ్ళీ కొంచెం వేసుకొని అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ప్యాన్ నుండి ఇది సపరేట్ అయ్యేంత వరకు ఉడికియాలి. ఓకేనా? ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకైతే నెయ్యి ఎక్కువ ఏం పట్టదు, మామూలుగానే వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఓకేనా? నేనైతే ఒక గ్లాస్ పిండి కదా, పావు గ్లాస్ నెయ్యి వరకు నేనైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, మనకు ఇది సపరేట్ అవుతుంది, ప్యాన్ కత్తుకోవడం లేదు. ఓకేనా? తిప్పుకుంటూ ఉండాలి, ఇలానే కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు దీంట్లో కొంచెం జీడిపప్పు పలుకులు. ఓకేనా? ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా, చూడండి. ఇప్పుడు చూడండి మనకు సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాను, దాంట్లో వేద్దాం. ఫస్ట్ కొన్ని జీడిపప్పు పలుకులు అయితే నేను కింద వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగా ఈ హల్వా చేసుకున్నాం కదా, దీంట్లో వేసుకోవడం. ఇక టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? ఈజీ ప్రాసెస్లో మనకు కలర్ ఏం లేకుండా, ఫుడ్ కలర్ వాడకుండా మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసాం కదా. ఇలాగ మీరు క్యారెట్ యూజ్ చేయొచ్చు, బీట్రూట్ యూజ్ చేయొచ్చు, ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం వాటర్ మిలన్ కూడా యూజ్ చేయొచ్చు, ఓకేనా? వాటర్ మిలన్ జ్యూస్ తీసి కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ మిలన్లు దొరుకుతాయి కదా మనకు, అలా దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఫ్లాట్గా అనుకోవాలి, సేమ్ ఇట్లా ఒక్క తీరుగా ఇలా అనుకోవాలండి. ఇలా అనుకొని ఒక 15 minutes half an hour కొంచెం చల్లారినాక మనం దీన్ని ఇలా వదిలేయాలి, ఓకేనా? ఇలా వదిలేయాలి కాసేపు ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అయితే అయింది. ఇప్పుడు మనం దీన్ని రిమూవ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందాం. మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా వచ్చింది. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ అయితే, ఓకేనా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, కొంచెం ఇస్తుంటే పెట్టరా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో హల్వా అయితే సూపర్ వచ్చింది, మస్తు టేస్ట్ కూడా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.